బీసీలు అంటే రెడ్డిలకు ఇష్టం ఉండదా, పడదా? ఎందుకంటే ఇప్పుడు పిటిషన్ వేసింది కూడా రెడ్డి జాగృతి నుంచి మాధవరెడ్డి. అంటే ఏమనుకుంటున్నారు మీరు ఒక బీసీ ఉద్యమ నేతగా?
బీసీలు కూడా వాళ్ళ వాటా అడుగుతున్నారు. కానీ నువ్వు తినే అన్నంలో నీ హక్కుల్ని అడగట్లేదే, నీ ఉద్యోగాలు కావాలని అడగట్లేదే, నీ భూమి కావాలని అడగట్లేదే, నీ బంగారం కావాలని అడగట్లేదే, నీ ఫ్యాక్టరీలు కావాలని అడగట్లేదే, నీ హాస్పిటల్ కావాలని అడగట్లేదే, నీ థియేటర్లు కావాలని అడగట్లేదే, నీ కాలేజీలు కావాలని అడగట్లేదే, నీ ముఖ్యమంత్రి పదవి, నీ మంత్రి పదవులు, నీ ఎమ్మెల్యే పదవులు ఇన్ని రోజుల నుంచి మొత్తం యాభై అరవై సంవత్సరాలు లూటి చేసి మొత్తం తిన్నరే. ఒక రాజకీయం అనే అధికారాన్ని దగ్గర పెట్టుకొని ఇవన్నీ సంపాదించుకున్నారే. అందులో కూడా మేము వాటా అడగాలి కదా, కానీ మేము అది అడగట్లేదు కదా. సర్పంచులు రా, వార్డు మెంబర్లు రా. ఇప్పుడు డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక గంగిరెద్దులోడు ఒక వార్డు మెంబర్ కాలే, ఒక పూసలోడు ఎంపీటీసీ కాలే, ఒక మేదరోడు సర్పంచ్ కాలే, ఒక కమ్మరోడు జిల్లా పరిషత్ చైర్మన్ కాలే, ఒక కుంభరోడు మంత్రి కాలే, ఒక మంగళోడు ఎమ్మెల్యే కాలే. సిగ్గుపడాలి, తల దించుకోవాలి.